नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
భీమవరం డీమార్ట్ ఏరియాలో నాకు ఈ ముసలతను అయితే కనిపించాడు. ఆ, మీరు అనుకుంటున్నారా ఇతను ఏదో వ్యాపారం చేసుకుంటాడేమో అనేసి? లేదు, ఒకసారి చూడండి మీరే ఇతని సైకిల్కి ఏముందో. చిన్న ఆవు దూడ. నేను దీని కాలు కనిపించి ఇతన్ని ఆపడం అయితే జరిగింది. బేసికల్గా నేను ఏమనుకున్నా అంటే అది చనిపోయిందేమో, ఆ, అందుకని ఇలా ప్యాక్ చేసాడు అనుకున్నా. లేదు, అది బ్రతికే ఉంది. ఇక్కడే కొద్ది ఎదరలో స్లాటర్ హౌస్ ఉంది, ఆ, నాకు తెలుసు. అతను ఇబ్రహీం అనే అతను తీసుకురమ్మన్నాడంట, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తానన్నాడంట. నేనైతే ఇతన్ని తిట్టి దాన్ని విడిపించాను. ఆ, నా ఫ్రెండ్ దాసు సాయంతో నేను దీన్ని దగ్గరలో ఉన్న గోశాలలో అయితే పెట్టడం జరిగింది. కొద్దిగా అతనికి డబ్బులు ఇచ్చి మేము విడిపించాం. కానీ నాకు ఇది చూసిన తర్వాత ఆ, చాలా బాధేసింది. మనుషుల్లో మానవత్వం అనేది ఏ రేంజ్లో ఉందో మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. బై మిస్టేక్ ఒకవేళ నేను దీన్ని చూడకపోయి ఉంటే ఆ, చని చంపేద్దరు దాన్ని నాకు తెలిసి. ఈరోజు కేవలం అంటే కేవలం ఒక పదిహేను వందలకి దీని లైఫ్ని ఎండ్ చేయాలనుకున్నారు. మీరు కూడా ఎప్పుడైనా ఎట్లాంటి కనిపిస్తే దయచేసి ఆపడానికి ట్రై చేయండి, కాపాడడానికి ట్రై చేయండి. మేమైతే దీన్ని గోశాలలో పెట్టాం. ఇది ఆ, బాగా చిన్న దూడ, అంటే పాలు తాగే దూడ అనుకుంటా. మేము ఇక్కడ వదలంగానే ఇక్కడ ఒక ఆవు ఉంటే అక్కడికి వెళ్ళింది పాలు తాగడానికి. నిజంగా చాలా చాలా బాధ అనిపించింది నాకు ఈ సంఘటన చూసిన తర్వాత.